హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో mbbs మరియు bds అడ్మిషన్లకు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు notification జారీ చేయటమైనది. NEET UG 2024 entrance exam రాసి క్వాలిఫైడ్ అయిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా, neet అభ్యర్థులు ప్రతి ఒక్కరూ కూడా mbbs, bds ప్రవేశాలకు అప్లై చేసుకోవచ్చు. డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు రిలీజ్ చేసిన ఈ mbbs, bds ప్రవేశాలకు సంబంధించిన notification వివరాలు మరియు registration ఫీజు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి, registration ఫీజు ఎంత ఉంటుంది, లేట్ registration ఫీజు ఎంత ఉంటుంది మరియు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చూపిస్తున్నాను. Please watch the video. Andhra Pradesh రాష్ట్రంలో doctor NTR University of Health Sciences వాళ్ళు mbbs మరియు bds కోర్సుల్లో admissions కొరకు notification జారీ చేయటమైనది. NEET UG 2024 qualified అయిన అభ్యర్థులందరూ కూడా ఈ mbbs, bds ప్రవేశాలకు registration చేసుకునేందుకు అర్హులు. ఆన్లైన్లో registration చేసుకునేందుకు https://drntr.uhsap.in ఈ అఫిషియల్ వెబ్సైట్లో వెళ్ళేసి మీరు registration చేసుకోవాల్సి ఉంటుంది. 9వ తేదీ ఆగస్టు 2024 మధ్యాహ్నం 2 గంటల నుండి 16వ తేదీ ఆగస్ట్ 2024 సాయంత్రం 6 గంటల వరకు కూడా మీకు registration చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అదేవిధంగా 19వ తేదీ ఆగస్టు 2024 లేట్ ఫీజుతో ఎవరైనా registration చేసుకోవాలనుకుంటే వాళ్ళు ప్రొవిజనల్ లిస్టు రిలీజ్ అయ్యేంత వరకు కూడా 19వ తేదీ ఆగస్టు 2024 registration చేసుకోవచ్చని ఇక్కడ తెలపడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు NEET UG 2024లో క్వాలిఫైడ్ అయిన అభ్యర్థులు ఈ అప్లికేషన్స్ దరఖాస్తు చేసుకునేందుకు అర్హులు. అదేవిధంగా డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళ యొక్క అఫిషియల్ వెబ్సైట్ అడ్రస్లు ఇక్కడ ఇవ్వటం జరిగింది. registration చేసుకునేందుకు అడ్రస్ కూడా ఇక్కడ https://drntr.uhsap.in ఈ యొక్క వెబ్సైట్లో లేట్ ఫీజు కూడా అదే వెబ్సైట్లో మీరు registration చేసుకుని లేట్ ఫీజు కట్టచ్చు. హెల్ప్ లైన్ నంబర్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఏదైనా టెక్నికల్ క్వరీసు, ఏదైనా ఇబ్బందులు ఉంటే మీరు ఆన్లైన్ registration అప్పుడు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మీకు 9వ తేదీ నుండి 16వ తేదీ వరకు ఈ యొక్క హెల్ప్ లైన్ నెంబర్స్కు కాల్ చేసి మీ డౌట్లు కూడా క్లారిఫై చేసుకోవచ్చు. కాబట్టి అభ్యర్థులందరూ కూడా doctor NTR University of Health Sciences యొక్క అఫీషియల్ వెబ్సైట్లో ఈ ప్రాస్పెక్ట్స్ అన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీరు registration చేసుకునేందుకు మరియు మీ యొక్క క్వాలిఫికేషన్కి సంబంధించి మరియు మీ యొక్క పూర్తి రిజర్వేషన్కి సంబంధించి కానీ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ చెక్ చేసుకోవడానికి కానీ అఫీషియల్ వెబ్సైట్లో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు అన్నీ చెక్ చేసుకోవచ్చు. ఆ ప్రాస్పెక్ట్స్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో mbbs bds కోర్సులకు registration ఫీజు కూడా ఇవ్వటం జరిగింది. 9వ తేదీ ఆగస్టు 2024 నుండి 16వ తేదీ ఆగస్టు 2024 సాయంత్రం 6 గంటల వరకు ఓసీ మరియు బీసీ విద్యార్థులు 2,950 రూపాయలు ఫీజు పే చేయాల్సి ఉంటుంది విత్ జిఎస్టీతో. ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 2,360 రూపాయలు ఫీజు పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి లేట్ ఫీజు కూడా ఇక్కడ 19వ తేదీ లేట్ ఫీజు కూడా ఇవ్వటం జరిగింది. లేట్ ఫీజు వచ్చేసి ఓసీ మరియు బీసీ విద్యార్థులు 20,000 రూపాయలు లేట్ ఫీజు, మొత్తం జిఎస్టీతో కలిపి 22,950 రూపాయలు ఓసీ బీసీ విద్యార్థులు పే చేయాలి. ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 22,360 రూపాయలు లేట్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఏ ఏ డాక్యుమెంట్లు కావాలో ఇక్కడ పీడిఎఫ్ ఫైల్ కూడా ఇవ్వడం జరిగింది. ఫైల్ సైజు, పీడిఎఫ్ ఫైలు ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. NEET UG 2024 re revised rank card అంటే లేటెస్ట్గా లాస్ట్లో వచ్చిన మీకు స్కోర్ కార్డ్ని ఈ ర్యాంక్ కార్డ్ అని అంటాము, మార్క్ లిస్ట్ని, అది ఎన్క్లోజ్ చేయాల్సి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా బర్త్ సర్టిఫికేట్ కోసం ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ను అప్లోడ్ చేయాలి. క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ సర్టిఫికేట్ అంటే ఇంటర్మీడియట్ కానీ లేదా దానికి ఈక్వలెంట్ కానీ మార్క్ లిస్ట్ను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. స్టడీ సర్టిఫికేట్స్ 6th నుండి 10 వరకు ఒక పీడిఎఫ్ ఫైల్గా అప్లోడ్ చేయాలి. అదేవిధంగా study certificates 11th class 12th class అంటే ఇంటర్మీడియట్ కానీ దానికి ఈక్వలెంట్ కానీ మరో 2 సర్టిఫికేట్లని మరో పీడిఎఫ్ ఫైల్గా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అంటే టీసీ కూడా మీరు ఇంటర్మీడియట్ కానీ లేదా దానికి సంబంధిత క్వాలిఫికేషన్ ఉన్న ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ టీసీని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు ఇవన్నీ కూడా మ్యాండేటరీ. ఎవరైతే రిజర్వేషన్ కావాలనుకుంటున్న విద్యార్థులు క్యాస్ట్ సర్టిఫికేటు మరియు ఇన్కమ్ సర్టిఫికేటు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మైనార్టీ విద్యార్థులు మైనార్టీ సర్టిఫికేటు కూడా ముస్లిం విద్యార్థులంతా కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. పేరెంటల్ ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే రేషన్ కార్డు రేషన్ కార్డు కూడా if applicable అని అన్నారు. దాని తర్వాత pension with bench mark disability అంటే PWD certificate, NCC certificate, CAP reservation certificate. ఎవరైతే స్పెషల్ కేటగిరీ విద్యార్థులు ఉన్నారో ఆ స్పెషల్ కేటగిరీలు sports quota, CAP category, NCC ఇవన్నీ కూడా ఈ సర్టిఫికేట్లు మీకు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా అప్లోడ్ చేయండి. ఆంగ్లో ఇండియన్ సర్టిఫికేట్ కూడా ఎలిజిబుల్ ఉన్న విద్యార్థులు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క ఆధార్ కార్డు అప్లోడ్ చేయాలి. Local status certificate MRO office నుండి నాన్ లోకల్ విద్యార్థులు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నాన్ లోకల్ విద్యార్థులు అంటే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్, 10 సంవత్సరాల నుండి andhrapradesh రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరూ కూడా నాన్ లోకల్గా అన్రిజర్వ్డ్ కేటగిరీలు సీట్లు పొందేందుకు అర్హులు. వాటితో పాటు క్యాండిడేట్ యొక్క లేటెస్ట్ పాస్పోర్ట్ సైజు ఫోటో మరియు స్పెసిమెన్ సిగ్నేచర్ అంటే విద్యార్థి యొక్క సిగ్నేచర్ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. చూశారు కదా, andhrapradesh రాష్ట్రంలో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు notification రిలీజ్ చేయటం అనేది. mbbs bds ప్రవేశాలకు సంబంధించి neet UG 2024 అభ్యర్థులందరూ కూడా మీకు చూపించిన ప్రాస్పెక్ట్స్లో ఈ నెల 9వ తేదీ నుండి 16వ తేదీ వరకు సాయంత్రం 6 గంటల వరకు, 16వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి 19వ తేదీ రిలీజ్ చేస్తారు. ఈ రిలీజ్ చేసే ముందు వరకు 19వ తేదీ ఉదయం 9 గంటల నుండి కూడా మీరు లేట్ ఫీజుతో మీరు అప్లై చేసుకునేందుకు అవకాశం ఇచ్చారు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు. కాకపోతే లేట్ ఫీజు ఎంత అనేది కూడా మీకు చెప్పాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ లేట్ ఫీజు కట్టకుండా ఇచ్చిన టైం ప్రకారం ఆగస్టు 9వ తేదీ నుండి, అంటే ఈ రోజు నుండి ఆగస్టు 16వ తేదీ లోపల సాయంత్రం 6 గంటల లోపల మీరు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. సర్టిఫికేట్ registration అయిన వెంటనే 19వ తేదీ మీకు ప్రొవిజనల్ మెరిట్ లిస్టు రిలీజ్ చేస్తారు. దాని తర్వాత వెబ్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. ఈ వెబ్ ఆప్షన్స్ వచ్చేసి వన్ టైం వెబ్ ఆప్షన్స్ చేసుకునేందుకు andhrapradesh రాష్ట్రంలో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు అవకాశం ఇచ్చారు. Only one time web options అన్నమాట. కాబట్టి మీరు మీ మొబైల్ నెంబర్ ఏదైతే మీరు వాడకంలో ఉంటుందో ఆ మొబైల్ నెంబరు neet UG 2024 entrance ఎగ్జామ్కి ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ని మళ్ళీ ఇక్కడ కూడా registration చేసుకోండి. ఈ మెయిల్ అడ్రస్ కూడా మీరు ఏదైతే మెయిల్ అడ్రస్సు ఎన్టీఏ వారికి ఇచ్చారో అదే మెయిల్ అడ్రస్ని ఇక్కడ కూడా registration అదే మెయిల్ అడ్రస్ కూడా ఇవ్వండి. కాబట్టి విద్యార్థులు ఏదైనా టెక్నికల్ క్వరీస్ ఉంటే ఏ నంబర్లకు ఫోన్ చేయాలనేది కూడా క్లియర్గా నేను వీడియోలో ప్రాస్పెక్ట్స్లో చూపించడం జరిగింది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఆన్లైన్ registration చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా సూచిస్తున్నాను. డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ని ప్రతి అభ్యర్థికి కూడా ఆన్లైన్లో 9వ తేదీ నుండి 16వ తేదీ వరకు అవకాశం కల్పించారు. లేట్ ఫీజుతో registration చేసుకోకుండా మీరు మామూలు ఫీజుతోనే registration చేసుకునేటట్లు ప్రతి ఒక్కరూ ప్రయత్నించండి. మీకు మెరిట్ లిస్టులో ఎంతమంది registration చేసుకున్నారు అనే వివరాలు 19వ తేదీ మీకు తెలుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best చెప్తున్నాను. అందరూ జాగ్రత్తగా registration చేసుకోండి, తప్పులు లేకుండా registration చేసుకోండి. అన్ని సర్టిఫికేట్స్ కూడా మీకు తెలిసిన వాళ్ళ దగ్గరికి కానీ, మీ కళాశాలకు కానీ, లేకపోతే మీకు అనుభవం ఉంటే మీ ఇంట్లో కంప్యూటర్, ప్రింటరు, స్కానర్ ఉంటే మీ ఇంట్లో కానీ మీరు అప్లై చేసుకోవచ్చు. జై హింద్.